మహోన్నతుడైన దేవుణ్ణి అనుదినము మనము స్తుతించి కొనియాడే వారంగా ఉండాలి. ఎక్కువ సమయం దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ మన ఆలోచనలు, మన అవసరతల కొరకు, మన ఇబ్బందుల కొరకు దేవుణ్ణి స్తుతించడం కాదు కానీ దేవుని నామాన్ని ఘనపరిచి స్తుతించి కొనియాడే వారముగా ఉండాలి. స్తుతి నీ గతిని మారుస్తుంది. స్తుతి చేయుట వలన నీ పరిస్థితులన్నీ మారిపోతాయి కనుక దేవుణ్ణి స్తుతించాలా. ఆయన చేసిన కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మరి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము మన జీవితంలో, మన కుటుంబాల్లో, మన సంఘంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉంటాడు. ఈ రోజు వరకు మనం సజీవ లెక్కల్లో ఉన్నాము అంటే, మన కుటుంబం అంతా సంతోషంగా ఉంది అంటే దేవుని కృపే కదా. మరి దేవుణ్ణి ఏ రీతిగా ఘనపరుస్తున్నాము, ఏ రీతిగా మహిమపరుస్తున్నాము, దేవునికి ఘనత తెస్తున్నామా? ఒకసారి ఆలోచించుకోవాలా. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము మన పక్షాన్ని ఎన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుని నామాన్ని స్తుతించాలి. అనుదినము స్తుతించాలా, ప్రతి క్షణము స్తుతించాలా. ఏ పనిలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా కూడా దేవుణ్ణి స్తుతించటం నేర్చుకోవాలా. ఎలాంటి పరిస్థితిలోనైనా స్తుతి చేయుట ఎంతో మంచిది. స్తుతి ఆరాధన చేయాలా. అనుక్షణము మన నోట యందు స్తుతి అని దేవుణ్ణి స్తుతించే రీతిగా మనము ఆ రీతిగా నడుచుకోవాలి. ప్రతి విషయంలో స్తుతి ఆరాధన చేస్తూ ఉండాలా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. మహోన్నతుడైన దేవుణ్ణి, అధిపతి అయిన దేవుడు, యజమానుడైన దేవుడు, మరి సర్వశక్తుడైన దేవుడు, మరి గొప్ప దేవుడుగా ఉన్నాడు. రాజుల రాజుగా, ప్రభుల ప్రభుగా ఉన్న గొప్ప దేవుణ్ణి స్తుతించి కొనియాడుదాము. ఈ రోజు నుంచి కొంత సమయాన్ని దేవుణ్ణి స్తుతించి స్తుతి ఆరాధన చేస్తూ స్తుతుల మీద ఆసీనుడైన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని నామాన్ని ఘనపరచుదాము. ప్రియ సహోదరి సహోదరుడా, మన అవసరాలకు, మన ఇబ్బందులకు, మనకున్న పర్ ప్రతి పరిస్థితిని దేవునికి విన్నవించుకుంటూ, చెప్పుకుంటూ, ఆరాధిస్తూ, ప్రభువా నాకు సహాయం చేయి, నాకు నెమ్మదినివ్వు అని అడుగుతున్నాము. నిజమే, అలా చేయుట కూడా మంచిదే. అడగనిది అమ్మైనా అన్నం పెట్టదని సామెత రీతిగా ఉంటుంది. కానీ నీకు అడక్కముందే దేవుడు ఇస్తాడు. అమ్మైనా అడగంది అన్న అన్నం పెట్టదని అంటారు, కానీ దేవుడు అడగక ముందే నీకు గొప్ప కార్యాలు చేశాడు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలులు చేశాడు కదా. ఒక్కసారి నీ జీవితంలో జరిగిన ప్రతి పరిస్థితిని నెమరవేసుకున్నట్లయితే ఎన్ని గొప్ప కార్యాలు జరిగాయో, ఎన్ని పరిస్థితులు మారిపోయాయో అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అమ్మ కన్నా మిన్నగా ప్రేమించే గొప్ప దేవుడు, సాతానుడితో యుద్ధం చేసే దేవుడు, ప్రతి సమస్య నుంచి నీకు నెమ్మదినిచ్చే దేవుడు నజరేయుడైన యేసు ప్రభు వారు. క్రైస్తవ బిడలగా మనం ఉన్నాము, నిజ దేవుని కలిగి ఉన్నాము. మరి ఆయన నామాన్ని ఘనపరచుదామా, మహిమపరచుదామా? మనందరము కుటుంబ సభ్యులుగా కూడి, సంఘముగా కూడి అనుదినము దేవుణ్ణి స్తుతించి ఆరాధించాల. ప్రతి క్షణము సమయం దొరికినప్పుడల్లా స్తుతి ఆరాధన చేస్తూ దేవుని నామాన్ని ఘనపరచాలా, మహిమపరచాలా. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి మహిమ తెచ్చినట్లయితే నీ కుటుంబ పరిస్థితులన్నీ మారిపోతవి. స్తుతి ఆరాధన చేయటం ఈ రోజు నుంచి నీవు మొదలుపెట్టి దేవుని నామాన్ని ఘనపరచాలని మనవి చేస్తున్నాను. నీ కొద్ది మాటలు విన్న నీవు నీ కుటుంబాన్ని బలపరుచుకొని దేవుని కాపుదల్లో భద్రంగా నీ కుటుంబాన్ని రక్షించుకోవాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎంతో గొప్పవాడు. నీ స్తుతి ఆరాధన కోసం దేవుడు వేచి చూస్తున్నాడు. నీ స్తుతి ఏ రీతిగా ఉండాలో, ఒక ధూపం వలె మనం ఇంట్లో సాంబ్రాణి వేసినప్పుడు ధూపం ఎలా మరి పొగల పొగలగా వస్తుందో మన స్తుతి ఆరాధన కూడా దేవునికి ఆ రీతిగా చేరుకోవాలి. ఒక ధూపం వలె చేరుకోవాలి, ఒక నైవేద్యం వలె చేరుకోవాలి. ఆ రీతిగా నీ స్తుతి ఆరాధన ఉండాలి. స్తుతులు చెల్లించాలి ప్రతి విషయంలో. అది నష్టమైన, కష్టమైన, బాధ అయినా, వ్యాధైనా, అది ఏ ఇబ్బంది అయినప్పటికీ దేవుని స్తుతించటం నేర్చుకుంటే, దేవుని ఘనపరచడం నేర్చుకుంటే సాతానుడు మాకు మన కుటుంబాల్లో ఏమాత్రము కూడా గలిబిలి చేయడు. మన కుటుంబంలో ఉండడానికి ఇష్టపడడు. ఏమొక కష్టం వచ్చినా స్తుతించిద్ది, నష్టం వచ్చినా స్తుతించిద్ది, బాధలో స్తుతించిద్ది, భయంకరం అప్పులు, బాధలు, సమస్యలు, మరణము పొందే బాధ ఉన్నప్పటికీ ఆయన నామాన్నే స్తుతిస్తుంది. ఇక ఈమెతో నాకు పని లేదు, నా వల్ల కావడం లేదని సాతానుడు మరి గర్జన, వణుకు, భయం పుట్టి ఇసుకు ఇసుకు పుట్టి వెళ్ళిపోతాడు నీ నుంచి, నీ కుటుంబం నుంచి. అలాంటి స్తుతి నీలో ఉండాల, అలాంటి ఆరాధన ఉండాలా. ఇతరులు చూసి సాతానుగాడు భయపడే రీతిగా నీ ప్రార్థన, నీ స్తుతి ఆరాధన ఉండాలా. మరి వెలుగుతున్న దివిటి వలె నీ ఉండాలా. అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం నీలో ఉన్నట్లయితే సాతానుడికి మాత్రం నీపై అధికారం ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, స్తుతి ఆరాధన చేద్దామా? దేవుణ్ణి ఘనపరచుదామా? దేవుణ్ణి మహిమపరచుదామా? సమయం దొరికినప్పుడల్లా సమయం చూసుకొని ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపు. స్తుతి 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 అని స్తుతులు చెల్లించు. అనుదినము నీ నోట యందు స్తుతి వచ్చినప్పుడు నీ కుటుంబానికి ఎంతో నెమ్మది. స్తుతి నీ గతిని మారుస్తుంది. స్తుతి నీ పరిస్థితులన్నీ మార్చివేస్తుంది. ఈ రోజు నుంచి స్తుతి ఆరాధన చేస్తూ నీ పరిస్థితులన్నీ మార్చివేసుకోమని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న అవసరతలు దేవునికి తెలుసు, నీకున్న బాధలు తెలుసు, నీకున్న ఇబ్బందులు తెలుసు, నీకున్న అప్పులు తెలుసు, నీకున్న రోగములు తెలుసు. అన్నీ తెలిసిన దేవుడు నీకు కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వేమాత్రం నీకున్న అవసరతలను బట్టి ప్రార్థన చేయకు. ఆయనకు తెలుసు కదా, హృదయ రహస్యాలు ఎరిగిన గొప్ప దేవుడు. నీవు స్తుతి చేయడం వల్ల కూడా నీ సమస్యలన్నీ తీరిపోతవి. ఎక్కువ సమయం దేవునిలో స్తుతి ఆరాధన చేసి నీ పరిస్థితులన్నీ మార్చివేసుకొని దేవునికి దగ్గరగా జీవించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక స్తుతి చాలు. అనుదినము నువ్వు స్తుతించినా చాలు, నీ పరిస్థితులన్నీ మారిపోతావి. ఇటు మాటలు విన్న నీవు ఈ రోజు నుంచే దేవుని కృపలో, దేవుని చిత్తంలో నడుచుకోవాలని, స్తుతి ఆరాధన చేస్తూ దేవుని మహిమపరచాలని మనవి చేస్తున్నాను. Praise the Lord.